అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నారావారిపల్లిలో ఘనంగా సంక్రాంతి వేడుకలు ప్రారంభం. సందడి చేసిన నారా నందమూరి కుటుంబ సభ్యులు, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు. భోగి పండుగ సందర్భంగా మదనపల్లి సాయిబాబా ఆలయంలో నిర్మించిన గోదాదేవి కళ్యాణం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా బాధిత కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే. విద్యుత్ ఛార్జీలను రద్దు చేయకపోతే కూటమి ప్రభుత్వం ప్రజా ఆగ్రహంలో కొట్టుకుపోక తప్పదు, హెచ్చరించిన సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం కోలబైలు పంచాయతీ వన్ లో తీవ్రంగా తాగునీటి సమస్య ఎదుర్కొంటున్న స్థానిక ప్రజల అభ్యర్థన మేరకు వారం రోజుల క్రితం మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా స్థానిక నేతలు శ్రీనివాసనాయుడు, రెడ్డి రాయల్, బాలామణి శేఖర్లతో మాట్లాడి తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు కొత్తగా బోరు వేయించాలని ఆదేశించడంతో వెంటనే స్పందించిన స్థానిక నేతలు, అధికారులు బోర్ వేసి కొళాయిల ద్వారా ఇంటికి నీళ్లు అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు.
సార్ ఇక కార్యకర్తల ఆహ్వానం మేరకు నేడు బోరు మోటార్ను ప్రారంభించి నీళ్లను గ్రామీణ ప్రాంత ప్రజలకు అందించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, పురుషోత్తం, జేసీబీ వేణు, చలపతి, ఉప సర్పంచ్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పొన్నూరు సాబ్ గుట్ట ఎడం భాగంలో ఉన్న ఇది నాలుగు సంవత్సరాల నుంచి నీళ్లు లేవు. వైసీపీ నాయకుల ఇళ్ల దగ్గర తిరిగి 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 ఆరు జతలు చెప్పులు అరిగిపోయినాయట. ఏమే ఇంకా చాలా అంటూ ఉన్నారు వాళ్ళు. కాకపోతే ఇచ్చింది నీళ్ళు ఏం లేదు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి అడిగినారు. తక్షణం మా నాయకులకంతా చెప్పి ఇక్కడ ఉన్న ఎవరైతే యాక్టివ్ నాయకులు అందరూ వీళ్ళు కొత్త బోర్ వేసి ట్యాంక్లో వాటర్ నీళ్ళు ఇచ్చి ఇప్పుడు కుళాయిల ద్వారా ప్రజలకు నీళ్ళు ఇస్తుంది. ఇది ఇదే కాకుండా ఇంకొక పదహైదు లక్షల రోడ్లు ఇచ్చినాము. ఈరోజు కోళ్లబయలు పంచాయతీకి దాదాపు ఒక కోటి రూపాయల రోడ్లు మళ్ళీ అదనంగా ఇస్తున్నాము. ఒక్కొక్క ఏరియా ఏదైతే టౌన్కి ఫెచ్చింగ్ ఏరియాస్ ఉన్నా అవన్నీ కంప్లీట్ చేసుకుని వస్తున్నాం. పూర్తి స్థాయిగా రోడ్లు, కాలువలు కాలువలు దాంట్లో శాంక్షన్ లేనందువల్ల ఇంకా పెట్టలేదు. అవి కూడా పెడతామని తెలియజేస్తూ ఎంత త్వరగా అయితే అంత త్వరగా పాలనలు కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ స్వగ్రామం నారావారిపల్లిలో నిర్వహించిన సంక్రాంతి వేడుకలలో నందమూరి నారా కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. రంగవల్లులు, పతంగులు ఎగరేసే కార్యక్రమాలతో పాటు పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించారు. రాయలసీమ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు రావడంతో నారావారిపల్లెలో సందడి నెలకొంది. ఈ కార్యక్రమంలో యువనేత నారా లోకేష్ తో పాటు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, అమర్నాథ్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. సంక్రాంతి సందర్భంగా నేడు కనుమ రోజు సాయిబాబా ఆలయంలో నిర్వహించిన గోదాదేవి కళ్యాణంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆలయ కమిటీ సభ్యులు మార్పూరి గాంధీ, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు ఆహ్వానం మేరకు ఆన్లైన్లో నిర్వహించిన గోదాదేవి కళ్యాణము కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. అనంతరం సీఎంఆర్ఎఫ్ చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు ఇంటి వద్దకు వెళ్లి అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని, ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజలకు సేవ చేయాలని దృక్పథంతో ముందుకెళ్తున్నారని, అందుకు నిదర్శనమే సీఎంఆర్ ద్వారా ఆరు నెలల ప్రభుత్వ కాలంలోనే రెండు కోట్ల రూపాయలకు పైగా బాధిత కుటుంబాలకు అందజేశామని తెలిపారు.
I news calendar ఆవిష్కరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
I news రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆవిష్కరించారు. గత పదహారు సంవత్సరాలుగా ప్రజల వెంటే ఉన్న I news channel కు అభినందనలు తెలియజేశారు. వాస్తవాలు వక్రీకరించకుండా ప్రజల ముందు పెడుతున్నారని అన్నారు. I news యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో I news reporter Manjula Srinivasulu, dance Reddappa, Madanapalle పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, బెల్లెరెడ్డి ప్రసాద్, బాలుస్వామి, చిన్న మహేష్, రాయల్ రెడ్డి, చల్లా చలపతి, మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు I news ద్వారా క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తూ I news ప్రేక్షకులకు, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు, జిల్లా రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలందరికీ ఇది చాలా ముఖ్యమైన పండగ. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా భోగి శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరి జీవితాల్లో వెలుగు ఉండాలా, ఆయు ఆరోగ్యాలతో ఉండాలా, సంతోషాలతో ఉండాలా, నిండుగా ఉండాలా, అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ప్రతి ఒక్కరి కోసం నేను ప్రార్థన చేస్తూ అందరి మంచి కోసం అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ మనకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా మనము మన జీవితాల్లో మన పిల్లలకు అన్ని విధాలుగా వాళ్ళకు ఉద్యోగరీత్యా, అదేవిధంగా రైతులకు సకాలంలో మంచి పంటలు, అందరూ బాగుండేటట్లు దేవుడు.
పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలని, లేకపోతే భోగి మంటల్లో బిల్లులు కాలిపోయినట్టు కూటమి ప్రభుత్వం ప్రజా ఆగ్రహంలో కొట్టుకుపోక తప్పదని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు హెచ్చరించారు.
ట్రూ ఆప్ ఛార్జీలను పెంచినా కరెంట్ ఛార్జీలను రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని, అదానితో కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని సోమవారం అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో భోగి మంటల్లో విద్యుత్ బిల్లులను దగ్ధం చేశారు. అడ్డగోలుగా వివిధ రకాల విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా సిపిఎం ఈ కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ ట్రూ ఆఫ్ ఛార్జీలను రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి అదనపు భారాన్ని బిల్లులకు జమ చేయడం సరైనది కాదని మండిపడ్డారు. దీంతో సామాన్యుడు బిల్లులు కట్టలేని పరిస్థితులు ఏర్పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమన్న చెప్పిన చంద్రబాబు నేడు చేస్తున్న పని ఏంటని ప్రశ్నించారు. అదేవిధంగా అదానితో ఒప్పందం పెట్టుకుని ఒకవైపున రైతులకు, వివిధ వ్యాపార సంస్థలకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు చేస్తుండడం తప్పు పట్టారు. విద్యుత్ భారాలతో రైతులపై మరింత భారం పడుతుందని అన్నారు. రాష్ట్రం మొత్తం మీద పదహారు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ భారాలను ప్రజల మీద మోపిందని ఆగ్రహించారు. ఇటువంటి విధానాలను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐటీయూసీ నాయకులు కృష్ణమూర్తి, సిపిఎం నాయకులు నాగరాజు, ప్రభాకర్, మల్లికార్జున, రమణ, వెంకటేష్, సహదేవ తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ సర్దుబాటు రుణాల పేరుతో ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు వేస్తూ ఉంది. డిస్ట్రిబ్యూటరీ కంపెనీలకి నష్టాలు వస్తున్నాయనేటటువంటి పేరుతో ఎప్పుడో వాడుకున్నటువంటి కరెంటుకు ఇప్పుడు ప్రజల దగ్గర వసూలు చేసేటటువంటి పనిని చేస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు వీళ్ళందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పి చెప్పారు. ఎక్కడన్నా స్మార్ట్ మీటర్లు పెడితే బద్దలు కొట్టండి, కేసులు పెట్టినా కూడా మేము సహకారం ఇస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీని తుంగలో దొక్కి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విధానాలను యాజ్ it ఈజ్గా అమలు చేస్తూ కంపెనీలకు నష్టాన్ని వచ్చినాయనేటువంటి పేరుతో ఈరోజు మళ్ళా రెండు వేల ఇరవై రెండులో వాడుకున్నటువంటి కరెంటుకు ఇప్పుడు మళ్ళా భారాలు వేస్తా ఉన్నారు. దీనివల్ల పేద ప్రజల మీద విద్యుత్ భారాలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. బాడిగిన్నెల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద మరిన్ని భారాలు పెరుగుతున్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు తీసుకొని వచ్చిన తర్వాత ఎస్సీలకి, ఎస్టీలకి, చేనేత కార్మికులకు ఇస్తున్నటువంటి సబ్సిడీని కూడా ఎత్తేయడానికి అవకాశం ఉంది. రైతులకు ఇస్తున్నటువంటి ఉచిత విద్యుత్ అమలు కాకుండా పోయేటటువంటి
రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తరుణంలో కరెంటు ఛార్జీలు ఎక్కడ కూడా ప్రజల మీద మేము భారం వేయం. గత వైఎస్ గారు జగన్ ప్రభుత్వం అధిక భారాలు మోపి ప్రజలను చాలా ఇబ్బంది చేస్తుంది. మేము వచ్చిన వెంటనే ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా మేము అండగా ఉంటామని చెప్పినటువంటి ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వము అధికంగా ఛార్జీలను పెంచడం, అది కూడా పెట్టుబడిదారులకి ఎవరైతే గతంలో ఏ ప్రభుత్వం అయితే వాళ్ళ లాభాల కోసం పనిచేసిందో ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు లాభాల కోసం పెట్టుబడిదారులకి యాజిటీ ఛార్జీలని మళ్ళీ అట్లే అమలు చేయడం, దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ స్మార్ట్ మీటర్ స్మార్ట్ మీటర్లని ఎక్కడ కూడా మేము అమర్చమని చెప్పారు. ఆ స్మార్ట్ మీటర్లను కూడా మళ్ళీ తీసుకొస్తున్నారు. కాబట్టి రాష్ట్రం కూటమి ప్రభుత్వం వెంటనే స్మార్ట్
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మొత్తం కూడా వచ్చిన ప్రభుత్వంలోకి వచ్చి ఆరు నెలలు కాకనే ప్రజలపైన ఏ భారం మోపమనే రోడ్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఎలక్షన్ల ముందు బాదుడే బాదుడు అంటూ జగన్మోహన్ రెడ్డి మీద ఇదే ప్రతిపక్షం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడే కార్యక్రమం చెప్పి కరెంట్ ఛార్జీలు పెంచేసిన జగన్మోహన్ రెడ్డి అనేసి ఆయన మీదనే అప్పుడు బాదుడే బాదుడే అనే కార్యక్రమం చేపట్టినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను సేమ్ నా జగన్మోహన్ రెడ్డి ఆచరణ, అతని యొక్క పరిపాలన.
కుడి చేతితో చేసే సాయం ఎడమ చేతికి తెలియకూడదంటారు. కానీ కొందరు ఆదర్శంగా తీసుకొని అనాథలకు సాయం చేస్తారని ఆశిస్తున్నా. ఎలాంటి స్వలాభం లేకుండా మంచి హృదయంతో మాతృస్య నిర్వాహకురాలు శ్రీదేవి నూట ఇరవైకు పైగా అనాథలకు ఆదరిస్తున్నారు. వారికి అన్నగా పెద్దగా తోడు ఉంటాను. వారంతా నా కుటుంబ సభ్యులే. వారితో పండుగ చేసుకోవడం సంతోషంగా ఉంది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని అందుబాటులో ఉన్న అనాథలకు సాయం చేయండి. ప్రముఖ సినీ హీరో మంచు విష్ణు.
సంక్రాంతి, కనుమ అందరూ బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను జనరల్గా కుడి కుడి చేయి చేసిన దానం ఎడం చేయికి తెలియకూడదు అంటారు. కానీ ఈ సంక్రాంతికి నేను చేస్తున్న ఒక చిన్న పని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని విని ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి పక్కనున్న వాళ్ళకి సహాయం చేస్తారన్న ఉద్దేశం చెప్తున్నాను. నేను ఒకసారి తిరుపతి నుంచి, అందరికీ తెలిసిందే తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది, నేను చూసుకుంటూ ఉంటాను. నేను ఇక్కడి నుంచి ఒకరోజు హైదరాబాద్కి వెళ్తున్నప్పుడు శ్రీదేవి గారు మాతృస్య ఫౌండేషన్ ఆర్ఫనేజ్ నుంచి అండ్ ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి నన్ను ఫ్లైట్లో కలిశారు. సార్ మీరు తిరుపతే కదా, ఒకసారి ఎప్పుడైనా రండి అన్నారు. ఆవిడకి నిజంగానే చాలా హ్యాట్స్ ఆఫ్. ఆవిడ ఏ స్వలాభం లేకుండా ఆవిడ కేవలం ఆవిడ మంచి హృదయంతో ఆవిడ దాదాపు నూట ఇరవై పైన పిల్లల్ని, అనాథ పిల్లల్ని, ఆర్ఫన్స్ని ఆవిడ చూసుకుంటూ ఉన్నారు. నేను ఒక
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మోహన్ బాబు సార్ గారికి, వారి కుమారులైన మంచు విష్ణు సార్ గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. వారికి ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు పెద్ద బిడ్డ అయ్యి మా మాతృసేవ సంస్థకి అండగా నిలబడతానని నాకు మాట ఒక సంవత్సరం క్రితంగా మాట మాట ఇచ్చారు. అదేవిధంగా ఆయన ఆ మాట నిలబెట్టుకొని నా పిల్లలకి వాళ్ళ విద్యకైతే ఏమి, బట్టలు అయితే ఏమి, అప్పుడప్పుడు భోజనానికైతే ఏమి నాకు ఒక వెన్నుముకలాగా నిలబడి నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా అయినా నా పిల్లలందరికీ కూడా ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చినా హెల్త్.
సంక్రాంతి పండుగ అంటేనే భోగ భాగ్యాలకు పెట్టింది పేరు. భోగి పండ్లుగా మారిన రేగు పండ్లు, ముద్దులలికే చిన్నారుల నవ్వులు, రంగవల్లుల మధ్య గొబ్బిళ్ళు, నింగి నుంచి నేలకు దిగొచ్చే హరివిల్లులు, మన ముంగిట్లో మెరిసే రంగవల్లులు, పంచకట్టులు, పందెంకోళ్లు, తెలుగు సంప్రదాయం గుర్తు చేసే అందమైన వేడుక మన ఈ సంక్రాంతి పండుగ. మట్టిలో పుట్టిన మేలిమి బంగారం, కష్టం చేతికి వచ్చే తరుణం, నేల తల్లి పాడి పశువులు అందించిన వరప్రసాదం, రైతులే రాజుగా రాతలే మార్చే పండుగ, పంట చేలు కోతలతో ఇచ్చే కానుక ఈ కనుమ. కొత్త దిశలో ఉదయించే సూర్యుడు మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సుని తీసుకురావాలని, ఈ పండుగ మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, పాత్రికేయ సోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Mohana Nakkinti, founder and C E O, N ninety five news, Madanapalle.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.